మానవ హక్కుల ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏపీ జి ఈ ఏ క్రోసూరు యూనిట్ అధ్యక్షులు శిఖా శాంసన్. స్వతంత్ర భారతదేశంలో మానవ హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసి రాజ్యాంగ రచన ద్వారా తనకొచ్చిన అవకాశాన్ని సాకారం చేసిన మహోన్నతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని పల్నాడు జిల్లా క్రోసూరు తాలూకా యూనిట్ అధ్యక్షులు శిఖా శాంసన్ శ్లాఘించారు. బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులోని పిహెచ్సి దగ్గర అంబేద్కర్ విగ్రహానికి ఆదివారం పూలమాలలు వేసి ఆయన ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో మానవ హక్కుల ప్రదాతగా డాక్టర్ అంబేద్కర్ ప్రపంచ దేశాల్లో కీర్తించబడ్డారని అన్నారు. బాల్యంలోనే అడుగడుగునా బాధలకి, అవమానాలకి గురి అయి పేదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో, స్వీయ ప్రతిభతో స్వతంత్ర భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహామనిషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని రాజ్యాంగ నిర్మాతగా ఆయన పేరు చరిత్రలో ఉన్నంతకాలం ఉంటుందని పేర్కొన్నారు.
బిఆర్ అంబేద్కర్ బాల్యంలోనే అడుగు అడుగున బాధలకు, అవమానాలకు గురి అయి పేదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో, స్వీయ ప్రతిభతో స్వతంత్ర భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహామనిషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగ నిర్మాతగా ఆయన పేరు చరిత్ర ఉన్నంతకాలం ఉంటుంది. దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు ఆయన. మీ బానిసత్వాన్ని మీరే పోగొట్టుకోవాలి. అందుకోసం దేవుని మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడవద్దు అని ఆయన అన్నారు. అంబేద్కర్ తీవ్రమైన అనారోగ్యంతో పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున తుది శ్వాస విడిచారు. అంబేద్కర్ ఈ దేశ ప్రజల ఉమ్మడి ఆస్తి. ఆయన ఆలోచనలు, ఆదర్శాలు నేటి తరానికే కాక భవిష్యత్తు తరాలకు కూడా స్ఫూర్తిదాయకం. Thank you one and all.